భగవాన్ సత్యసాయి బోధించిన ప్రేమ, సేవ, క్రమశిక్షణ సిద్ధాంతాలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది జీవితాల్లో మార్పు తీసుకువచ్చాయని తహసీల్దార్ కె వెంకటేశ్వరరావు అన్నారు. ప్రకాశం జిల్లా పుల్లలచెరువు తహసీల్దార్ కార్యాలయంలో సత్యసాయి శతదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా సత్యసాయిబాబా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తహసీల్దార్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సత్యసాయి సిద్ధాంతం ప్రతి మనిషి అనుసరించాల్సిన జీవన మార్గం. సర్వలోకాభివృద్ధి కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు భగవాన్ సత్యసాయి అని అన్నారు. టీడీపీ మండల కన్వీనర్ పోట్ల గోవింద్ మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి 1926 నవంబర్ 23న అవతరించారు. 1940లో 14 ఏళ్ల వయసులోనే సత్యసాయిగా ప్రకటించి ఆధ్యాత్మిక సేవల ద్వారా ప్రపంచాన్ని సన్మార్గం వైపు నడిపించారు. భజనలు, కీర్తనల ద్వారా దైవభక్తిని ప్రజల్లో వ్యాప్తి చేశారు. పుట్టపర్తిని ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దిన ఆయన సేవలు అపారమైనవని కొనియాడారు. కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు పయ్యావుల ప్రసాద్, ఎంపీటీసీ రాధాకృష్ణ, కాయకోకుల ఈదెమ్మ, నీటి సంఘం అధ్యక్షులు కొలుకులూరి కుమార్, టీడీపీ ఎస్సీసీఎల్ మండల కన్వీనర్ కేసనపల్లి బక్కయ్య, ఉప్పల హనుమంతు, లక్ష్మణ్, వీఆర్ఓలు, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.